మనం మన నిత్య జీవితంలో ఎన్నో సందర్భాలలో ఎన్నోసార్లు శివాలయ దర్శనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఎన్నో సందర్భాల్లో మనకి ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క శివలింగం కనిపిస్తుంటుంది. అయితే శివలింగం ప్రతిదీ కూడా ఒకే తరహాలో ఉంటుంది. కానీ కొన్ని కొన్ని చాలా పవిత్రమైనవి, మహాశక్తివంతమైన శివలింగాలు మాత్రం కొద్దిగా భిన్నంగా ఉంటుంటాయి. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయే శివలింగం దాదాపుగా మాయమైపోయి మళ్ళీ అదే రోజు ప్రత్యక్షమవుతుంది. అయితే ఇక్కడ గన మనం తెలుసుకున్న శివాలయం చాలా అంటే చాలా పవిత్రమైనది, ఎంతో విశిష్టతను సంతరించుకున్నది. జ్యోతిర్లింగాల గురించి వినే ఉంటారు, కానీ పగటిపూట మాయమయ్యే శివలింగం గురించి ఎప్పుడైనా విన్నారా? అంతేకాదు, ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఏకంగా ఆ సముద్ర కెరటాలే ఇక్కడ శివలింగాన్ని అభిషేకిస్తాయి. ఇక్కడ ప్రత్యేకతల వల్ల ఈ ఆలయం ఎప్పుడూ చర్చనీయాంశంగానే ఉంటుంది. అందుకే లక్షలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఆయన సందర్శనాంతం అందరికీ కూడా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటారు. ఇక్కడ అదృశ్యం కావడం వెనక రహస్యం ఏంటో తెలుసుకుందాం. స్తంభేశ్వర్ మహాదేవ్ ఆలయం గుజరాత్లోని బారూచ్ జిల్లా సముద్ర తీరంలో ఉంది. ఇది రోజుకి 2 సార్లు దాని స్థలం నుండి అదృశ్యమవుతుంది. అందుకే ఈ విశిష్టమైన ఆలయం మాయమవుతుందని దేవాలయం అని అంటారు. ఈ ఆలయానికి కూడా దాదాపుగా 200 సంవత్సరాల చరిత్ర ఉంది. వాస్తవానికి ఆలయం అదృశ్యం వెనక ఎటువంటి అద్భుతమూ లేదు, కానీ ప్రకృతి మాత్రం దీన్ని ఒక అద్భుతంగా సృష్టించింది. ఈ ఆలయం సముద్ర ఒడ్డున ఉండడంతో అలలు ఎగిసిపడినప్పుడు ఆలయం మొత్తం సముద్రంలో మునిగిపోతుంది. కాబట్టి ఇక్కడ ప్రజలు సముద్రపు అలలు తగ్గిన తర్వాతే దేవుడికి పూజలు చేసేందుకు వెళ్తారు. ఇటువంటి సహజ కార్యకలాపాలు శతాబ్దాలుగా జరుగుతున్నాయి. అలల సమయంలో ఎగిసిపడే నీటి అలలు ఆలయంలోని మహాదేవుని శివలింగానికి అభిషేకం చేస్తాయి. విషయం ఏమిటంటే ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం జరగటం. ఈ ఆలయ నిర్మాణ కథ గురించి చెప్పాలి అంటే స్కంద పురాణంలో వివరించబడింది. తారకాసురుడు శివుని కోసం ఎంతో కఠోరమైన తపస్సు చేశాడని, దానికి భోలేనాథ్ సంతోషించి అతనికి వరం ఇచ్చాడని చెప్తారు. ఆ వరం ప్రకారం తారకాసురుడిని 6 నెలలలోపు పిల్లలే వధించగలరని వరాన్ని ప్రసాదిస్తాడు. అంటే పసిపిల్లలు మాత్రమే అన్నమాట. శివుడి నుంచి వరం పొందిన తర్వాత తారకాసురుడు తన ప్రతాపాన్ని ప్రతి చోటా చూపిస్తూనే ఉండేవాడు. దేవతలను, ఋషి వరులను ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తూ ఉండేవాడు. ఇక రాక్షసుడి ఆగ్రహానికి గురైన దేవతలు, ఋషులందరూ కూడా విష్ణుమూర్తి ముందు విన్నవించుకుంటారు. తర్వాత విష్ణు సలహా మేరకు కేవలం 6 రోజుల వయసు ఉన్న కార్తికేయ రాక్షసుడు తారకాసురుడిని ఓడించాడు. తర్వాత తారకాసురుడు ఆ మహాశివునికి భక్తుడని తెలుసుకుని కార్తికేయుడు నిరాశ చెందుతాడు.
ఈ పాపం నుండి బయటపడేయడానికి విష్ణువు కార్తికేయుడిని రాక్షసుడిని చంపిన ప్రదేశంలో శివాలయాన్ని నిర్మించమని చెప్పాడట. ఆ తర్వాత దేవతలందరూ కలిసి మహీసాగర్ సంగమ తీర్థంలో విశ్వానందక స్తంభాన్ని ప్రతిష్ఠించారు. కనుక ఈరోజు మనందరం కూడా మీరు చూస్తున్న ఈ శివాలయాన్ని స్తంభేశ్వర తీర్థంగా పిలుస్తూ ఉంటారు. అయితే ఇది ఆ సముద్ర కెరటాల కారణంగా ఉదయం అలాగే సాయంత్రం మాయమయ్యి అదృశ్యమయ్యి మళ్ళీ తిరిగి అదే గుడిలో ప్రత్యక్షమవుతుంది. ఇది ప్రపంచంలోనే మాయమయ్యే అదృశ్యమయ్యే శివలింగం. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.